అందరికీ నమస్కారం అండి. అబ్బాయిని కన్న తల్లిదండ్రులకు ఒక చిన్న విజ్ఞప్తి. నిజంగా ఒకప్పుడు అమ్మాయి పుడితే చిన్న చూపు చూసి, అబ్బాయిలు పుడితే వారసుడని భావించి పెద్ద పండుగలు చేసేవాళ్ళు. కానీ ఈరోజు నిజంగా అబ్బాయిని కన్న తల్లిదండ్రులు బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పేరుకే చెప్పుకోవడానికి ఇంటి వారసుడు తప్ప ఆ అబ్బాయికి ఉన్నటువంటి కష్టాలు ఎవరికీ లేవు. నిజంగా అబ్బాయి పుట్టి పెరిగి చదువుకున్న తర్వాత ఒక జాబ్ వచ్చిన తర్వాత ఒక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేయాలనుకుంటే తల్లిదండ్రులు, అలాంటి తల్లిదండ్రులకి నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే 1,00,000 రూపాయలు కట్నం తెచ్చిన కోడలు 50 లక్షలు తెచ్చామని తప్పుడు ఆరోపణతో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినప్పుడు ఆడపడుచు కట్నం ఇచ్చినామని అత్తమామలు వేధించారని, ఇది తప్పుడు ఆరోపణలని తెలియడానికి చాలా సమయం పడుతుంది. కానీ ఆ సమయాన్ని కూడా వీళ్ళు ఇబ్బందులుగా భావించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ కేసు పెట్టిన తర్వాత సంవత్సరమో 2 సంవత్సరాలు 10 సంవత్సరాల వరకు వీళ్ళు తప్పు చేసిన వాళ్ళ కిందకే ఉంటారు. వీళ్ళు అనుభవించే క్షోభ అది మామూలుగా ఉండదు. నేను కోరుకునేది ఒక్కటే, అబ్బాయిని కన్న తల్లిదండ్రులు లక్షలు తెచ్చే కోడల కంటే లక్షణమైన కోడల్ని తెచ్చుకోవడం గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటారు ఆ అమ్మాయికి ఎన్ని కోట్ల ఆస్తుంది అని. అది కాదు చూడాల్సింది, అమ్మాయి గుడిసెలో ఉన్నా కూడా గుణవంతురాలా కాదని చూడండి. గుడిసెలో ఉన్న అమ్మాయికి గంజి విలువ తెలుసు కాబట్టి మనుషుల విలువ కూడా తెలుస్తుంది. అలాంటి తప్పుడు ఆరోపణలు ఎప్పుడూ చేయదు. కానీ లక్ష తెచ్చిన కోడలికి లక్ష ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే లక్ష ఇచ్చినప్పుడు 2 లక్షలు తేవాలన్న ఆలోచనే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే 1,00,000 రూపాయలు ఇచ్చినప్పుడు తను చాలా ఆలోచిస్తుంది. నిజం చెప్పాలంటే ఈరోజు రేపు కొంతమంది తల్లిదండ్రులు తప్పుడు ఆరోపణలతో పెట్టి అబ్బాయిల తల్లిదండ్రులు వేధిస్తున్న సందర్భాలు చాలా చూసి, చాలా ఫాల్స్ కేసెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు నిర్దోషులు అని తేడానికి చాలా టైం పడుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది పెద్ద మనుషులు కూడి గొడవల పంచాయతీలు ఎందుకు, మీరు తీసుకోండి మీరు తీసుకోండి అని ఏదో ఒక పంచాయతీ దింపి పంపిస్తారు. దానివల్ల కొంతమందికి న్యాయం జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి, కాదన్ను. కానీ అమ్మాయిలు కేసు పెట్టి బెదిరియడం స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ. 5 లక్షలు ఖర్చు అయితే 25 లక్షలు ఇవ్వాలి, 30 లక్షలు ఇవ్వాలి, 50 లక్షలు ఇవ్వాలి ఒక డిమాండింగ్ అనమాట. ఇప్పుడు ఎవరైనా సరే దొంగతనం చేసిన వాడిని దొంగ అంటున్నప్పుడు 5 లక్షలు ఇచ్చి 50 లక్షలు డిమాండ్ చేసిన వాళ్ళని ఏమనాలో ప్రజలే చెప్పాలా. నిజం చెప్పాలంటే అబ్బాయిలను కన్నా తల్లిదండ్రులు చెప్పాలి. నేను ఒక అబ్బాయిని కన్నా తల్లినే, కానీ నా కొడుక్కి పెళ్లి చేయాలంటే ఇంకో 10 సంవత్సరాల టైం పడుతుంది. అయినా కూడా ఈ క్షణం నుంచే నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటే నా కోడలు కట్నం తేలేదని చెప్పి వేధిస్తానేమని కేసు పెడుతుందేమని ఒక లెక్క అయితే, 1,00,000 రూపాయలు తెచ్చిన కోడలు 10 లక్షలు ఇచ్చిన కేసు పెడుతుందేమని మరొకటి. అంటే నా కొడుకు పెళ్లి చెయ్యాలా వద్దా అన్నది కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఇంకొక విషయం, పెళ్ళికి ఖర్చు అయినప్పుడు ఇరు వర్గాలు ఖర్చు పెట్టుకుంటాయి, దాన్ని భారం ఇరు వర్గాలకు ఉండాలి. అది కాకుండా ఎంత ఖర్చు అయిందో దానికి ఒక పదింతలు కలిపి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఆ కుటుంబంలో తల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, చెల్లి ఉంటుంది, వాళ్ళు కూడా ఆడోళ్ళే. దాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం, సమాజంలో నిజం చెప్పాలంటే కొత్త చట్టాలు రావాల్సిన అవసరం మన భారతదేశానికి ఎంతైనా అవసరం ఉంది. మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కొత్త చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎలాంటివంటే, అబ్బాయిలు తప్పు చేసినప్పుడు ఎలాగైతే శిక్షార్హులో, అమ్మాయిలు కూడా తప్పుడు కేసులు పెడితే వాళ్ళ మీద కూడా శిక్షలు వచ్చే విధంగా. ఎందుకంటే వాళ్ళు నిజాయితీగా కేసులు పెడితే పర్వాలేదు, కానీ తప్పుడు ఆరోపణలతో పెడితే అది తప్పే అని చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళు కేసు పెట్టినప్పుడు ఒక అమ్మాయి పెడితే సరిపోతుంది, ఆ అమ్మాయి చెప్పింది నిజమంటే అమ్మాయిది వింటారు కానీ అబ్బాయిది వినరు. అది ప్రాబ్లం మెయిన్. అమ్మాయి చెప్పింది నిజమైనప్పుడు అబ్బాయి చెప్పింది అబద్ధమని ఎలా చెప్తారు? చెప్పడానికి లేదు కదా. ఎందుకంటే అమ్మాయికి ఉన్నటువంటి చట్టాలను దుర్వినియోగం చేసుకున్నటువంటి అవకాశం అమ్మాయికి ఉంది కానీ అబ్బాయికి లేదు. కాబట్టి అమ్మాయి దుర్వినియోగం చేయగలుగుతుంది, అబ్బాయి చేయలేకపోతున్నాడు. మెయిన్ అది ప్రాబ్లం. ఇంకొక విషయం ఏంటి అంటే, నేను చెప్పేది ఒకటి, దయచేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు 41 CRP పోలీసులు మీకు ఇస్తారు, అది తీసుకోండి. అంతే తప్ప 41 CRP ఇస్తారు నోటీస్ కాబట్టి దాంట్లో అరెస్ట్ చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడెన్సే ఉంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. కేసు అయినంత మాత్రాన కోర్టుకు వెళ్ళండి, మీకు న్యాయం జరుగుతుంది. కోర్టు ఎప్పుడైతే మీరు తప్పు చేశారు అని చెప్తుందో అప్పటి వరకు మీరు పోరాటం చేసే హక్కు అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అబ్బాయిని కన్న తల్లిదండ్రులకి నాకు ఒక విజ్ఞప్తి, దయచేసి ఒక అమ్మాయిని ఇంటికి తెచ్చుకునేటప్పుడు కోట్ల ఆస్తున్న కోడల్ని తెచ్చుకోకండి. ఏదో ఒక రోజు మీకు మీ మెడకి ఉరితాడై బిగించుకునే అవకాశం ఉంది. సేమ్ టైం బాధపడిన అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి అమ్మాయిల వల్ల పాపం నిజాయితీగా బాధపడ్డ అమ్మాయిలకు కూడా అన్యాయం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. త్వరలో కొత్త చట్టాలు రావాలి, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ సమాన హక్కు రావాలి. అప్పుడే నిజంగా న్యాయస్థానంలో న్యాయం గెలిచినట్టు. దయచేసి కేసులు అయినప్పుడు భయపడకండి, ఫైట్ చేయండి. ఎప్పుడైతే నువ్వు దోషి అని చెప్పాల్సింది పోలీసులో లేకపోతే మీడియా వాళ్ళో లేకపోతే బయట వాళ్ళు కాదు, నువ్వు దోషి అని చెప్పాల్సింది కోర్టు. అది గుర్తుపెట్టుకోండి.